ఉగాది పండుగ ప్రజలందరి ఇళ్లలో సంతోషం నింపాలని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని భగవంతుని ఆశీస్సులు తీసుకుని పంచాంగం విన్నారు. అనంతరం కార్యాలయంలో ఉగాది పచ్చడి, భక్ష్యాల వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు గంప మహేందర్తో కలిసి హరికృష్ణ మాట్లాడారు. ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ప్రజలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముద్దం లక్ష్మి, జీవన్ రెడ్డి, కలీముద్దీన్, ఎర్ర మహేందర్, రజనీ, సంతోష పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గ ప్రజలందరికీ విశ్వవాసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఉగాది పండుగను పురస్కరించుకొని సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఉగాది వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో అందరూ కూడా సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ భాగస్వాములై ఈ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషకరం. ఈరోజు ఈ పండుగను అత్యంత వైభవంగా, ఘనంగా అందరూ కలిసిమెలిసి జరుపుకోవాలని, ఉగాది పండుగ సందర్భంగా అందరూ సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి మేము కోరుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాంగం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కూడా వర్షాలు ఎక్కువగా పడతాయని, పంటలు కూడా ఎక్కువగా పండుతాయని కూడా చెప్పడం జరిగింది. ప్రజలందరూ సంతోషంగా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. అంటే నేను చెప్పడానికి ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన మంచిగా ఉందని కూడా ఈరోజు దేవుళ్ళు కూడా ఆశీర్వదించడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రజలందరూ కూడా ఈ ఉగాది పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలందరికీ ఈరోజు సన్నబియ్యం కానుకగా పేద ప్రజలందరికీ కూడా ఈరోజే ప్రారంభించడం చాలా సంతోషకరం.